భవిష్యత్తు వచ్చేసింది. భారతదేశంలో Robot యుగం ప్రారంభమైంది. వచ్చే 5 సంవత్సరాలలో రోబోటిక్స్ మరియు ఆటోమేషన్ మన ఉద్యోగాలను, పరిశ్రమలను మరియు దైనందిన జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయో తెలుసుకుందాం. ఉత్పత్తి వేగం, manufacturing speed. Make in India లక్ష్యాలను చేరుకోవడానికి పరిశ్రమలు ఇప్పుడు పనులు వేగంగా, ఖచ్చితత్వంతో చేయగల పారిశ్రామిక రోబోలను భారీగా ఉపయోగిస్తాయి. ఇది తయారీ వ్యయాన్ని తగ్గిస్తుంది, నాణ్యతను పెంచుతుంది. రెండవ మార్పు, సేవలు మెరుగుపడడం. ఆరోగ్య సంరక్షణలో రోబోలు క్లిష్టమైన శస్త్రచికిత్సల్లో సహాయపడతాయి, రోగులకు మందులు అందిస్తాయి. హోటళ్లు, రెస్టారెంట్లలో కస్టమర్ సర్వీస్, శుభ్రతా పనుల కోసం సర్వీస్ రోబోలు సాధారణం కాబోతున్నాయి. మూడవ మార్పు, నైపుణ్యాల అవసరం. రోబోలు మాన్యువల్ పనులను తీసుకుంటాయి, కానీ వాటిని నిర్వహించడానికి, ప్రోగ్రామింగ్ చేయడానికి కొత్త ఉద్యోగాలు వస్తాయి. కోడింగ్, ఏఐ మరియు రోబోటిక్స్ నిర్వహణ నైపుణ్యాలకు భారీ డిమాండ్ పెరుగుతుంది. Robot యుగం భయం కాదు, అవకాశాల ప్రపంచం. సాంకేతికతతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉండండి.